B R nine T V Telugu News ఛానల్కి స్వాగతం. సింగరేణి బొగ్గు గనిలో భారీ పేలుడు, పలువురికి గాయాలు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని ఓసీ టూ బొగ్గు గనిలో భారీ పేలుడు. ఈ పేలుడు దాటికి చుట్టుపక్కల ఉన్న నాగపల్లి, లద్నాపూర్, ఆదివారంపేట, రాజాపూర్, పన్నూరు గ్రామాలలో భూమి కంపించి ధ్వంసమైన ఇండ్లు, ఇండ్లపై రాళ్లు ఎగిరిపడి పలువురికి గాయాలు. బాస్టింగ్ కార్యకలాపాలు నిలిపివేయాలని, బాధితులు నష్టపరిహారం అందజేయాలని ధర్నా చేపట్టిన ప్రజలు.
కాదు కాదు, ఎక్కడ ఎక్కడుంటే తాకింది?
ఇగో ఈ ఇంట్లోకి వస్తుందట బయట నుంచి.
ఆ.
అవి తాకింది.
ఒకసారి చూపించామను.
నా బా- చేయి తాకిందా?
చూపించు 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 ఒకసారి చూపించు. ఏడ తాకింది? నువ్వు ఏ నుంచి వస్తాను?
బయట నుండి వస్తానా?
ఏడ తాకింది నీకు? ఏడ తాకింది? చేయి మీద పడ్డదా? కాలు మీద కూడా పడ్డదా?
మొత్తుకుంటారు కట్టారు కానీ నేను అన్న ఇంట్లో నచ్చలేదు నాకు అంత ఎరకలు చేసి.
చెప్పు, ఏం జరిగింది చెప్పు.
నేను ఒక భోజనాన్ని పోయి ఇక్కడికి వచ్చిన.
ఆ.
బాణం పోతాంటే షాప్ దగ్గర ఇక్కడనే ఉన్నా నేను.
ఉమ్.
ఇక్కడనే ఉంటే అక్కడ సప్పుడు అయింది. అటు చూసుకోలకు అటు పొగ వెళ్తుంది. బండి వచ్చింది. మేము ఉరకబడినాం మేము ఇద్దరం.
ఉమ్.
ఇక ఇక్కడ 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 ఇక్కడ
ఏ ఏ రాడు ఊసింది?
అక్కడ పోయి పడ్డది రాడ.
ఆ. సరే, ఓకే.
అంటే ఇంత రాడ ఇరిగిపోయిందంటే ఒకసారి అట్లా చూడదాని కథ.